అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు కాంట్రవర్సీ ఎట్టి పరిస్థితిలో నేను వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చెప్పగానే చెప్తున్నారు. నేను లైవ్ పెట్టి కూడా ఆయన అదే చెప్పడం జరిగింది. అసలు ఇందులో కావాలనే ఎలిగేషన్స్ చేశారు అన్నట్టుగా ప్రూఫ్లన్నీ కూడా ఆయన 65 పేజీల రిపోర్ట్లు బయటపెట్టి సంచలన నిజాలైతే చెప్పారు. వాటిలో కొన్ని చాలా ఉన్నాయి. వీటిని ఏదో మనం అధికారులు సిబిఐలు లేకపోతే వాళ్ళ సిట్ ఎంక్వైరీలో స్టేట్ పోలీసులు లేదా మార్చేస్తారు అనుకోవడానికి లేదు. అన్ని ప్రూఫ్లు పక్కా ఆధారాలు మా దగ్గర ఉన్నాయని చెప్పేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు, బీజేపీ మాజీ రాజ్యసభ ఎంపీ, ఆ రేంజ్లో ఆయన అయితే చెప్పడం జరిగిందనమాట. నిన్న లైవ్ పెట్టేసి అసలు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎలా ఎలిగేషన్స్ ఎలా చేస్తారు ఒక ప్రూఫ్లు లేకుండా అని చెప్పేసి క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్స్తో నిన్న వీళ్ళ ముగ్గురి లైవ్లో పెట్టేసుకొని ట్విట్టర్లో కూడా స్పేస్ పెట్టేసుకొని చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారు ఏంటి అన్నది ఒక్కొక్కటి కూడా నేనైతే డీటెయిల్గా చెప్తాను చూడండి. TTD purchases the ghee from 5 ghee suppliers. ఒక ఐదుగురు దగ్గర నుంచి కూడా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం అనేది నెయ్యి అనేది కొనుగోలు చేస్తుంది. A supplier ghee samples come back as a negative as per TTD. Suppliers ఎవరైనా గీ అనేది ఇచ్చారనుకోండి, అది ఏదైనా బాగోపోతే అది వాళ్ళకి వెనక్కి పంపించేస్తారు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఫస్ట్ పాయింట్లో క్లియర్గా ఇవ్వకపోయినా కానీ వాళ్ళు చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఏ కంపెనీ మీద ఎలిగేషన్ వేశారు మన వాళ్ళు, ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఏ కంపెనీ మీద ఎలిగేషన్ వేశారంటే ఏఆర్ ఫుడ్స్ మీద వేశారు. ఏఆర్ ఫుడ్స్ మీద వీళ్ళు ఎలిగేషన్ వేయడం జరిగింది. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు? మన సెప్టెంబర్ 18వ తారీఖు చెప్పడం జరిగింది వాళ్ళ 100 రోజుల ఈవెంట్లో. సెప్టెంబర్ 18 చెప్పారు. ఓకేనా? అసలు ఏఆర్ ఫుడ్స్ అనే సంస్థ ఎప్పుడు వచ్చింది, దానికి కాంట్రాక్ట్ టెండర్ ఎప్పుడు వేశారు, కాంట్రాక్ట్ ఎప్పుడు వచ్చింది, ఫస్ట్ సప్లై ఎప్పుడు చేసింది అన్నది చూడండి. ఫస్ట్ మార్చ్ 12వ తారీఖున టెండర్స్ వాళ్ళు టీటీడీ టెండర్ వేశారు. ఏది? గీ సప్లై చేస్తామని చెప్పేసి. 8th మేకి వాళ్ళకి వచ్చింది కాంట్రాక్ట్ అయితే వచ్చింది ఏఆర్ ఫుడ్స్ వాళ్ళకి. టీటీడీ ప్లేస్ the first ఎప్పుడు ప్లేస్ చేశారు వాళ్ళు? ఫస్ట్ ఆర్డర్ ఎప్పుడు ప్లేస్ చేశారు ఏఆర్ డైరీ కంటే 15th మేన ప్లేస్ చేశారు. 15th మేన ప్లేస్ చేస్తే ఆర్డర్ ఎప్పుడు వచ్చింది? జూన్ 4th వచ్చింది. 10 ట్యాంకర్స్తో వచ్చింది. 10 ట్యాంకర్స్ గుర్తుపెట్టుకోండి, 10 ట్యాంకర్స్ తీసుకొని వచ్చారు. ఓకేనా? 10 ట్యాంకర్స్ తీసుకొని వస్తే, ఇది నేను చెప్తుంది కాదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళు మాట్లాడుతుంది, ఈయన మాట్లాడారు అనమాట. రమేష్ స్వామి ఆయన పేరు, ఆయన మాట్లాడడం జరిగింది. ఓకేనా? 10 ట్యాంకర్స్ వచ్చినాయి. 10 ట్యాంకర్స్లో 6 ట్యాంకర్స్ బాగానే ఉన్నాయి, పర్లేదు, వాళ్ళు లడ్డు మేకింగ్ ప్రాసెస్కి కూడా పంపించారు. రిమైనింగ్ 4 ట్యాంకర్స్ మాత్రం వాళ్ళకి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చిన ట్యాంకర్స్ని తిప్పేసి అక్కడ తిప్పి పంపించలేదు, వాళ్ళలేదు అలాగని తిప్పి పంపించలేదు, అక్కడే అట్టి పెట్టుకున్నారు. అక్కడే అట్టి పెట్టుకొని ఏం చేశారు, చూడండి ఇక్కడ రాశారు అది, TTD should have done test same day test చేశారు. అలౌడ్ 6 ట్యాంకర్స్, 6 ట్యాంకర్స్ని అలౌ చేశారు, which passed the tests. ఓకేనా, అవి 6 ట్యాంకర్లు పాస్ అయినాయి, 6 ట్యాంకర్లు పాస్ అయినాయి, 4 ట్యాంకర్స్ ఫెయిల్ అయినాయి అని చెప్పేసి చెప్పారు. అంటే వీళ్ళు ఎక్స్ప్రెస్ చేసిన డౌట్ ఏంటి అంటే, సేమ్ డేలో 10 ట్యాంకర్స్ వస్తే 6 మాత్రం సెలెక్ట్ అయినాయి, 4 ఎలా రిజెక్ట్ అవుతాయి అని చెప్పేసి ఫస్ట్ డౌట్ వాళ్ళకి వచ్చింది. సరే, 4 ఏదన్నా అడల్ట్రేటెడ్ పంపించారని చెప్పేసి అనుకుందాం అని చెప్పేసి అనుకున్నారు. అనుకున్న తర్వాత టీటీడీ మీ అనుకున్న తర్వాత వాళ్ళు ఏంటి, ఎప్పుడు వచ్చింది శాంపిల్? జూన్ 4వ తారీఖు వచ్చింది. జూన్ 4వ తారీఖు వస్తే జూన్ 4 నుంచి అక్కడే అట్టు పెట్టుకున్నారు, తర్వాత సప్లై చేయలేదు, గుర్తుపెట్టుకోండి, ఇది ఫ్యాక్ట్స్ అనమాట, వీళ్ళు చెప్పిన ఫ్యాక్ట్స్. తర్వాత సప్లై చేయలేదు. జూన్ 4వ తారీఖు వస్తే వీళ్ళు ఆ శాంపిల్ని ఎప్పుడు కలెక్ట్ చేశారు? జూలై 12th. July 12th collect చేసి జూలై 17th ఎన్డీడీబీకి పంపించారు. ఎన్డీడీబీ గుజరాత్ ల్యాబ్కి పంపించారు. 23ర్న రిపోర్ట్ వచ్చింది. 23ర్న రిపోర్ట్ వచ్చింది. ఎప్పుడు? జూలై 23ర్న. అసలు జూన్ 4న మీకు అడల్ట్రేటెడ్ గీ అని చెప్పేసి ఒక 4 తెలిస్తే జూన్ 4 నుంచి జూలై 12వ తారీఖు దాకా ఏం చేస్తున్నారని చెప్పేసి అడిగారు వాళ్ళు. జూలై 12వ తారీఖు మీరు ఎలా పంపిస్తారని చెప్పేసి అడిగారు. అప్పుడు దాకా దాన్ని ఎలా స్టోర్ చేసుకున్నారు, ఎక్కడ పెట్టుకున్నారని చెప్పేసి రమేష్ స్వామి గారు అడగడం జరిగింది. దానికంటే ఇంకొకటి ఇష్యూ ఏంటంటే, జూలై 23వ తారీఖు రిపోర్ట్ వస్తే వీళ్ళు జూలై 21వ తారీఖు మీటింగ్ పెట్టుకున్నారు. టీటీడీ బోర్డు మెంబర్స్ జూలై 21వ తారీఖు పెట్టుకొని జూలై 21వ తారీఖు ఇది అడల్ట్రేటెడ్ గీ ఒకటి జరిగిందని చెప్పేసి చెప్పారు. మీకు రిపోర్ట్ వచ్చిందే జూలై 23వ తారీఖు అయితే మీరు 21వ తారీఖు ఎలా చెప్తారు? చంద్రబాబు నాయుడు గారు టైం మిషన్లో ట్రావెల్ చేసి చెప్తున్నారు అని చెప్పేసి రమేష్ స్వామి గారు చెప్పడం జరిగింది. 23వ తారీఖు రిపోర్ట్ వచ్చింది. 21వ తారీఖు 22వ తారీఖు జూలై 22వ తారీఖు మీటింగ్ పెట్టి అడల్ట్రేటెడ్ గీ అని చెప్పేసి వాళ్ళు చెప్పారని చెప్పేసి చెప్తున్నారు. జూలై 22 ఏమో మాకు తెలియదు, చంద్రబాబు నాయుడు దగ్గర ఏమో టైం మిషన్ ఉందేమో అని చెప్పేసి రమేష్ స్వామి గారు మాట్లాడడం జరిగింది. చూడండి, అదే వీళ్ళు చెప్పింది. 17th samples receive చేసుకున్నారు ఎవరు? ఎన్డీడీబీ. 23rd results వచ్చినాయి. జూలై 22వ తారీఖున మన టీటీడీ వెబ్సైట్లో అడల్ట్రేటెడ్ గీ అని చెప్పేసి ఇలా ఎలా పెట్టుకుంటారు అని చెప్పేసి చెప్తారని చెప్పేసి వీళ్ళు అనేక సందేహాలు రైజ్ చేశారు. అండ్ నెక్స్ట్ బీజేపీ వాళ్ళందరూ కూడా ఎందుకు మాట్లాడట్లేదంటే టీటీడీ అంటే బీజేపీ వాళ్ళు మాట్లాడారు ఫస్ట్, ఏది వీళ్ళ మీద విమర్శలు చేశారు, జగన్మోహన్ రెడ్డి మీద కలిపేశారు, తినేశారు అని చెప్పేసి విమర్శలు అయితే చేశారు. కానీ ఒక్కొక్క ప్రాసెస్ supreme court అడిగిన క్వశ్చన్స్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా సమాధానం లేక తర్వాత అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. సో ఇక్కడ క్లియర్ కట్గా మనకి కనిపిస్తుంది అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కటి కూడా వాచ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎఫ్ఎస్ఎస్ఏ అధికారి కానివ్వండి, లేకపోతే ఎఫ్ఎస్ఎస్ఏ వాళ్ళు, స్టేట్ పోలీస్ వాళ్ళు, నెక్స్ట్ సిబిఐ ఆఫీసర్స్ ఇద్దరు, వీళ్ళెవ్వరూ కూడా చాలా మందికి అనేక సందేహాలు వస్తున్నాయి, రిపోర్ట్స్ మార్చేస్తారేమో, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా చేస్తారేమో. అలా రావడానికి ఛాన్సే లేదు, ఎందుకంటే వీళ్ళు చెప్పిన స్టేట్మెంట్సే ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ ఇది కాకుండా వీళ్ళు నిన్న పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. ఈ గీ సప్లై స్టార్ట్ చేసింది జూన్ 4th నుంచి అయితే పవన్ కళ్యాణ్ గారు మీరు జనవరిలో ఇనాగ్రేట్ చేసిన రామ్ మందిర్కి అన్ని లక్షల లడ్డూల్లో కలిపేశారు, వాడేశారు, ఎలా చెప్తారని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇంకా ఏం మాట్లాడారంటే పవన్ కళ్యాణ్ గారికి ఏ స్క్రిప్ట్ ఇస్తే అదే స్క్రిప్ట్ చదువుతారు, సినిమాల్లో కూడా అలాగే చదువుతారు, ఎలాగైతే చదువుతారో అలాగే చదువుతారని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగిందనమాట. ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి నార్త్లో అయితే ఈ ఇష్యూని చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు. కావాలని ఎలిగేషన్స్ చేసినట్లు ఉంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు ఆ మ్యాటర్ని. అసలు వదిలే ప్రసక్తి లేదు. అందుకే నేను ఒక ఇనిషియేట్ తీసుకున్నా. వాళ్ళు ఎన్డీఏ కూటమిలో ఉండి బీజేపీ వాళ్ళు ఎవరైతే అమిత్ షా గారు కానివ్వండి, మోదీ గారు కానివ్వండి, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకోళ్ళు చేయలేకపోతున్నారు, మేమే ఇనిషియేట్ తీసుకొని మేము చేస్తున్నాం అని చెప్పేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు చెప్పడం జరిగింది. రియల్ హ్యాట్స్ ఆఫ్ సార్. ఎందుకంటే మనకి నిజం తేలాలి, కలిపితే వాళ్ళకి శిక్ష పడాలి, కలపలేదు అనుకుంటే వీళ్ళకి శిక్ష పడాలి అన్న ఇది పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు చేయడం జరుగుతుంది. ఏదేమైనా సత్యం గెలవాలి, నిజం గెలవాలని చెప్పేసి కోరుకుందాం. Thank you for watching.